BR9 news ఛానల్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి గౌరవ శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు పిఠాపురం నియోజకవర్గం చిత్రాడ గ్రామంలో జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి గారు నిర్వహించిన మహాత్మా గాంధీ స్వర్ణ గ్రామ పంచాయతీ సభలో పాల్గొన్న పిఠాపురం ఇన్ఛార్జ్ శ్రీ మర్రిరెడ్డి శ్రీనివాసరావు మరియు ఎంపీటీసీలు దూలపల్లి రత్నం, మిడతల బాబులు, సర్పంచ్ సునీత మరియు కూటమి నాయకులు, జనసేన నాయకులు, తెలుగుదేశం నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
గ్రామ సభ అంటే ఏదో ముగ్గురు నలుగురు వస్తారు, తీర్మానం రాసేస్తాం, తర్వాత మున్సిపాలిటీని బట్టి అందులో యాడ్ చేస్తూ పోతుంటారు. కాకపోతే ఈవేళ పవన్ కళ్యాణ్ గారు ఈ శాఖను తీసుకున్న తర్వాత ఆయన దృష్టి అంతా దీని మీదే. నిజంగా ఏదైతే మనం ఆశించామో ఆ ఫలాలు మనకు చెందాలంటే ఇందులో ప్రజల్ని భాగస్వామ్యం చేయాలి. గ్రామ సభల్ని ఒక ఫార్మాలిటీగా కాకుండా చిత్తశుద్ధితో నిర్వహించి ఏ లక్ష్యాల కోసం అయితే మనం ఈ గ్రామ సభ నిర్వహిస్తున్నామో అది చేరుకోవాలనే ఉద్దేశంతో ఇంతటి బృహత్తరమైన కార్యక్రమాన్ని చేపట్టినటువంటి మన శాసనసభ్యులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రులు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఇందులో నేను మీ అందరికీ చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఇక్కడ మనం రాజకీయాలు కానీ అన్ని పక్కన పెట్టండి, మీ ఊరికి ఏం అవసరమో గుర్తించండి, వాటిని చెప్పండి. అవి తప్పకుండా కలెక్టర్ గారు కూడా మన అదృష్టం మన సమావేశానికి అటెండ్ అయ్యారు, వారి సమక్షంలో నిర్ధారించండి. కాకపోతే ప్రతిదానికి కొన్ని పరిధులు ఉంటాయి, అన్నీ తక్షణం చేయలేం. అందులో ప్రయారిటైజ్ చేద్దాం. ఏది మీకు ఇంపార్టెంట్. ఆల్రెడీ ఈబీసీ కాలనీ గురించి మా దృష్టికి వచ్చింది, ఆల్రెడీ ఎస్టిమేట్స్ ఆల్రెడీ కూడా కొన్ని తయారు చేయించాం. అవన్నీ కూడా కలెక్టర్ గారి దృష్టిలో మేము పెడతాం. అవన్నీ కూడా ప్రాసెస్ జరుగుతున్నాయి. కాకపోతే మీ గ్రామస్తులు మీ అందరికీ చేసేదంటే అన్నీ ఇమీడియట్ గా కావు. అందులో కొంచెం మీరు పెద్ద హృదయంతో సార్ మీరంతా యునానిమస్ గా ఇది మాకు ముఖ్యం మీరు చెప్తే చేయడం సులువాడు. కానీ అట్లా కాకుండా నేను ఈ వీధిలో ఉన్నాను ఇదే కావాలి ముందు అంటే మాత్రం ఇబ్బంది పడతాం. మీరంతా కూడా పెద్ద మనసుతోటి ఏ మీ గ్రామానికి ఏదైతే అత్యవసరం, ఏం జరిగితే మనకి వెసులుబాటు ఉండొచ్చు చేయండి. అట్లా కాదు, మొత్తం మీకు మీ ఊరి అవసరాలన్నీ కూడా గుర్తించండి. అందులో ప్రయారిటైజ్ చేసి మనకి ఏది ఇంపార్టెంట్ అది తక్షణం మనం చేసే విధంగా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్తూ మీరందరూ కూడా చక్కగా మీ అభిప్రాయాలు చెప్పాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇవాళ పిఠాపురం కాన్స్టిట్యున్సీలో ఈ కార్యక్రమానికి అటెండ్ అవటం, దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక పండగలాగా, అంటే నేను ఆల్మోస్ట్ 10 ఏళ్ల నుంచి ఉన్నానండి సర్వీస్ లో. సో ఎప్పుడే కానీ గ్రామ సభలు అంటే నేను ఇంతమందిని చూసిన ఎప్పుడైనా ల్యాండ్ ఎక్విజిషన్ కో లేకపోతే ఇంకోటి ఏదో జరిగితే తప్పితే, ఒక ఊర్లో జరుగుతున్న పనుల గురించి ఇంతమందిని ఒక చోట కూర్చోబెట్టి వాళ్ళు పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళు చెప్తారో లేదో తర్వాత, బట్ అట్లీస్ట్ ఏం జరుగుతుంది, గ్రామ సభ అంటే ఇలా ఉంటుందని నాకు చాలా మంది ఫస్ట్ టైం ఇప్పుడు చూసినట్లు అనిపిస్తుంది. నేనైతే ఫస్ట్ టైం ఇలాగా ల్యాండ్ ఎక్విజిషన్ సంబంధించి ఏదన్నా అలాంటివి ఏమైనా ఉంటే తప్పితే, ఏదైనా భూసేకరణ అలాంటివి తప్పితే, ఒక రెగ్యులర్ గా ప్రాసెస్ ప్రకారం జరగాల్సిన గ్రామ సభకి ఆ ఊర్లో ఏవైతే పనులు అవన్నీ గుర్తించాలో దానికి సంబంధించి పెట్టాల్సిన, అంటే బై చట్ట ప్రకారం జరగాల్సిన గ్రామ సభకి ఇంతమంది రావటం, దానికి నేను హాజరు అంటే అయ్యే అదృష్టం కలగడం నాకు I'm very thankful first thing. రెండోది, చీఫ్ మినిస్టర్ గారు తర్వాత మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ లో, రెండోది చీఫ్ మినిస్టర్ గారు తర్వాత మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ లో ఒకటి, ఇందాక పెద్దలు చెప్పినట్లు మనకి వర్క్స్ ఐడెంటిఫై చేసుకోవడం, అంటే మనకి ఒక ఊరికి సంబంధించి, ఒక పంచాయతీకి సంబంధించి వచ్చిన వర్క్స్ ఐడెంటిఫై చేసుకోవడంతో పాటు ఈ గ్రామ సభలో ఓన్లీ వర్క్స్ గురించే కాదు, యాక్చువల్లీ గ్రామ సభల్లో మనం చర్చించాలనుకున్న ఏ టాపిక్ అయినా చర్చించగలిగే అధికారం ఆ గ్రామ సభకి, ఆ లోకల్ బాడీ అంటాం మనం, స్థానిక సంస్థలకి ఎలాంటి ఇష్యూనైనా చర్చించగలిగే అధికారం ఉంది. ఈ రోజు ఇక్కడ లా అండ్ ఆర్డర్ గురించి ఒక ఇష్యూ ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్కూల్లో లెట్స్ ఏదైనా పిల్లలకు సంబంధించిన ఇష్యూ ఉండొచ్చు. వర్క్స్ గురించి మాత్రమే దీన్ని చూడొద్దండి. అది నా వైపు నుంచి నేను రిక్వెస్ట్ చేస్తుంది. ఎందుకంటే దీంట్లో చాలా మంది, నాకు తెలిసి నేను ఒక ఏదైనా ఇలా ఇప్పుడు జనాలు కూర్చున్నప్పుడు కూడా ఒక 15-15 నిమిషాలు, లెట్స్ గంట మీటింగ్ ఉంటే ఒక అర్ధ గంట మాక్సిమం ఒక ఇష్యూ గురించి మాట్లాడినా, మిగిలిన టైం అంతా జనరల్ గా కూడా ఆ ఊర్లో ఉన్న ఇష్యూస్ గురించి మాట్లాడడం అలవాటు. అంటే అంగన్వాడీ సెంటర్ బాగాలేదనో, లేకపోతే ఇంకా స్కూల్లో టీచర్ వేకెన్సీ ఉందనో ఇలాంటివి. సో దయచేసి నేను ఇక్కడ ఈ గ్రామ సభ కంప్లీట్ అయ్యేంత వరకు ఆల్ కైండ్ ఆఫ్ ఇష్యూస్, అన్ని కైండ్ ఆఫ్ ఇష్యూస్ కూడా చూసుకోవాలి. అంటే ఓన్లీ వర్క్స్ గురించి కాదు ఎండిఓ గారు, అండ్ ఇది అది అన్నిటికన్నా ముఖ్యమైన పాయింట్. రెండోది, ఇప్పుడు ప్రతి స్టేట్